నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత సహజంగా బయట సెంటర్లో ఉండేటటువంటి విగ్రహాలతో సహా ప్రతి ఒక్కటి ముసుగులు తొడిగి మరీ ఉండేటటువంటి పరిస్థితి మనం చూసాం. అంటే రాజకీయాలను ప్రభావితం చేయకూడదు, ఓటర్లను ప్రభావితం చేయకూడదు అని చెప్పేసి. సో ఫ్లెక్సీలు వాటిని వీటిని ఎక్కడికక్కడ చించి పారేస్తున్నారు, తీసేస్తున్నారు, మొత్తానికైతే తొలగిస్తున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి బొమ్మలు చాలా చోట్ల సచివాలయాల మీద, పిల్లలు చదువుకునే పుస్తకాల మీద, వాళ్ళకి అందించే పోషకాహారం మీద, ఆఖరికి వాళ్ళు పెట్టుకునే బెల్టుల మీద, బ్యాగుల మీద, చెక్కి ఇలాంటి ఆహార పదార్థాలు కొన్ని ఉంటాయి కదా పిల్లలకి అందించే పోషకాహార పదార్థాలు, వాటి మీద ఇక అక్కడ ఇక్కడ తేడా లేదు, మొత్తం సమస్త ఉన్నాయి. మరి ఆ బొమ్మల్ని ఎలా తొలగిస్తారనేది ఒక ప్రశ్న అయితే, మళ్ళీ రంగులు వేయాల్సి వచ్చినట్లయితే ఇంకెన్ని వేల కోట్లు అవుతుంది? అసలు ఈ ఎన్నికలు కూడా వచ్చిన పరిస్థితులు అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టగలరా, డబ్బులు ఉన్నాయా అనేది ఇంకో ప్రశ్న. అంటే ఎన్నికలను ఏదో రకంగా ఈ బొమ్మలంటే ప్రభావితం చేసేటువంటి ఆస్కారం, ఎన్నికల కమిషన్ ఏదో రకంగా మా వల్ల కాదని చేతులు ఎత్తేసేటువంటి పరిస్థితి రేపు దాపరించబోతోంది కదా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితి ఏంటి అంటే, ఇందుగలడు అందులేడు, ఎందెందు వెతికితే అందందే గలడు జగన్మోహనుడు అని చెప్పని ఎటు చూసినా జగన్మోహన్ రెడ్డి గారే కనిపిస్తారు. ఆయన పార్టీ రంగులు కరెంటు స్తంభాలకి, చెట్లకి, ఆ మధ్య సభల సందర్భంగా గొర్రెలకి కూడా రంగులేయటం చూసాం, కొమ్ములకు కూడా రంగులేయటం చూసాం, గేదెల కొమ్ములకు రంగులేయటం చూసాం.
అవును అవును. మొక్కజొన్న పొత్తులకు రంగులేయటం చూసాం.
ఇట్లా మీరు ప్రస్తావించినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాస్ట్లీ గురు. ఇప్పుడు ఆ పేరు చెరిపేయాలని అంటే చాలా కాస్ట్లీ, చాలా ఖరీదుతో కూడుకున్న, ఖర్చుతో కూడుకున్న వ్యవహారం.
అవును, ఖచ్చితంగా.
ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం రాజకీయ పార్టీల అవశేషాలు తొలగించి తీరాల్సిన అవసరం ఉంది.
అవును.
ఇది శేషన్ గారు చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అమలుపరుస్తున్న విధానాలు ఇవి. ఒకసారి ఎన్నికల కోడ్ అంటూ వచ్చిన తర్వాత అధికారంలో ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనేది సంబంధం లేకుండా అందరికీ సమాన ప్రాతినిధ్య అవకాశాలు ఉండాలి అని చెప్పని, ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాలి అని చెప్పని election commission కొన్ని నిబంధనలు అమలుపరుస్తుంది.
అంటే ఏ ఫ్లెక్సీ పెట్టడానికి వీల్లేదు.
అనుమతి తీసుకొని పెట్టాలి. ఆ అనుమతి తీసుకున్న ఫ్లెక్సీ ఖర్చుని ఆ అభ్యర్థి ఖర్చులో రాస్తారు. అంటే ఒక్కొక్క ఎమ్మెల్యే అభ్యర్థికి నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకునే వెసులుబాటు ఉంది.
ముప్పై ఎనిమిది అనుకుంటాను ఇప్పుడు, అంటే తాజా లెక్కల ముప్పై ఎనిమిది అని చెప్పేసి ఒక వార్త అవుతుంది.
నలభై మేబీ ముప్పై ఎనిమిది అనుకుందాం, లేదు ముప్పై ఐదు అనుకుందాం. ఎంతన్నా అధికారికంగా ఉన్న వెసులుబాటు ప్రకారం అతనికి ఖర్చు ఎంతవరకు అయితే పరిమితి ఉందో ఇవన్నీ అతని లెక్కలో రాస్తారు.
అవును,
ఆయన పెట్టేసుకోమను, నియోజకవర్గ వ్యాప్తంగా గల్లీకి ఒక ఫ్లెక్సీ పెట్టుకోమను. ఆ పరిమితి దాటిపోయింది అని అంటే అది దాటిన ఒక్క రూపాయి అదనంగా ఖర్చు అయినా అతను డిస్క్వాలిఫై అయిపోతాడు.
డిస్క్వాలిఫై అవుతారు. అవును,
కాబట్టి సహజంగా ఏంటంటే మనకి ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడవాలంటారు చూసావా, అట్లా ఖర్చు చాలా అదుపుగా, చాలా బాధ్యతాయుతంగా, అధికారికంగా చూపించుకోవాలి. వాస్తవంగా ఎలక్షన్స్కి అయ్యే ఖర్చు ఏంటనేది మనందరికీ తెలిసిందే.
అవును.
కాకపోతే శంకులో పోస్తే కానీ తీరకం కాదు, తీర తీర్థం కాదు. కాబట్టి ఇవాళ అధికారికంగా ప్రకటించే ఖర్చులు ఆ పరిమితికి లోబడే ఉండాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలానికి పదవి బాధ్యతలు చేపట్టిన పాలకుడు ఆయన. ఆయనతోటి రాష్ట్రం మొదలు కాలేదు, చివర కాదు. కానీ సర్వం సహా నేనే అని ఇవాళ హాస్పిటల్ ఓపీ చీటీల మీద ఆయన ఫోటో, ల్యాబు రిపోర్ట్ల మీద ఆయన ఫోటో, ఇవాళ ప్రజలకు ఇచ్చే పౌర సేవలకు సంబంధించిన సర్టిఫికెట్లు, క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఇన్కమ్ సర్టిఫికెట్లు, ఇటువంటి వాటి మీద ఆయన ఫోటో, రైతులకు ఇచ్చే పట్టాదారు పాస్ పుస్తకాల మీద ఆయన ఫోటో, భూముల సరిహద్దు రాళ్ల మీద ఆయన ఫోటో, ఆయన పేరు.
బర్త్ సర్టిఫికేట్ మీద ఆ ఫోటో.
ఇక ఒక డెత్లే మిగిలి ఉన్నాయి. ఎందుకనో డెత్ సర్టిఫికెట్ మీద ఈయన చిరునవ్వు చిందిస్తా డెత్ సర్టిఫికెట్ ఇస్తే బాగోదు అనుకున్నారేమో కానీ అదొకటే మిగిల్చారు.
<laughs> అవును.
మిగిలిన అన్ని సర్టిఫికెట్ల మీద ఆయన ఫోటోలు. ఇవాళ చిన్నపిల్లలకు పంపిణీ చేసిన చిక్కీ, అంగన్వాడీ సెంటర్లో పంపిణీ చేసే గుడ్లు, ఆఖరికి రేషన్ షాపుల్లో సరఫరా చే సరఫరా చేసే సరుకులకు సంబంధించిన పొట్లాల మీద, అన్నిటి మీద ఆ ఫోటో. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఈ ఫోటోలు చలామణి చేయడానికి వీల్లేదు. కానీ కోడ్ కన్నా ముందే ఒకటో తారీఖు రోజే రేషన్ సరుకులు పంపిణీ చేసేశారు. తర్వాత ఇప్పుడు అంగన్వాడీ సెంటర్లో మిల్క్ టెట్రా ప్యాకింగ్ ప్యాకెట్లు ఇవన్నీ ఉన్నాయి. వాటి మీద పొద్దున టీవీలో చూశాను నేను. పాపం ఆ అంగన్వాడీ టీచరు ఆయా ఇద్దరు కూర్చొని స్టిక్కర్లు అంటించుకుంటా ఉన్నారు వాటి మీద. ఎంత కర్మ, ఎంత ప్రహసనం, ఎంత ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఇవాళ ఇంతటి ప్రచార యావ కాంక్ష ఉండటం నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. ఆయన ప్రజలు ఎన్నుకున్న పాలకుడు, ప్రజలకు సేవ చేస్తా, నాకు ఒక ఛాన్స్తో అవకాశం ఇవ్వండి, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పని మొక్కి వేడుకుంటే ప్రజలు అవకాశం ఇచ్చారు. నేను మీ అందరికీ వరాలు ఇచ్చే కరుణామయుణ్ణి, నా దయాదాక్షిణ్యాలతోటి మీరందరూ జీవనం సాగిస్తున్నారు అన్నట్టుగా ప్రతి దైనందిక కార్యక్రమం కూడా ఆయన దయాదాక్షిణ్యాలు ఆయన కనుసనలోనే జరుగుతున్నట్టుగా ప్రజల ముందు చిత్రీకరించుకోవడానికి ప్రభుత్వ రొటీన్ కార్యక్రమాల్ని, డే టు డే అఫైర్స్ని కూడా ఆయన ఏదో ఒక మెహర్బానీ ప్రజలకు చేస్తున్నట్టుగా చిత్రీకరించుకునే ప్రాసెస్లో ఇవాళ సర్వం ఆయన నామయం చేశారు. ఇవాళ ఎన్నికల సంఘానికి ఒక పెను సవాల్గా మారింది. ఎన్నికల సంఘం ఆదేశాలు ఇచ్చింది, దాన్ని పాటించి తీరాల్సిన బాధ్యత ఉద్యోగులది. ఉద్యోగులు ఇవాళ తలలు బాదుకుంటా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వ భవనాలు, ఈయన ప్రభుత్వ హయాంలో ఈయన ద్వారా నిర్మాణం జరిగిన భవనాలకి పోనీ ఇవి మా ఘనతగా చాటుకోవటానికి వీళ్ళ పార్టీ రంగులేశారంటే అర్థం ఉంది. దశాబ్దాల క్రితం నుంచి నిర్మాణం చేస్తున్న పంచాయత్ ఆఫీస్ బిల్డింగులు, పశువుల హాస్పిటల్ బిల్డింగులు, అద్దెళ్లలో పెట్టారు రైతు భరోసా కేంద్రాలు, వాటికి అంగన్వాడీ భవనాలు, ప్రైమరీ హెల్త్ సెంటర్లు, ఎలిమెంటరీ స్కూళ్ళు అన్నిటికీ వీళ్ళ రంగులు పూసేశారు. అది గౌరవ సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కేసు విచారణ జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పటికీ కూడా, అంటే ఆ రోజు రంగులు వేయటానికి కొన్ని వేలు ఖర్చు పెట్టారు, తర్వాత మళ్ళీ మార్చడానికి కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు, మళ్ళీ ఇప్పటికీ కూడా ఇంకా చాలా భవనాలకి ఆ రంగులే కొనసాగుతూ ఉన్నాయి. విద్యుత్ స్తంభాలకు వేశారు రంగులు, ఆ రోడ్డు పక్కన ఉన్న చెట్లకు రంగులు వేశారు. అంటే అది పిచ్చ అనుకోవాలా ఏంటి? ఇవాళ పాలకుడుగా తన ఘనతను చాటుకోవటాన్ని కొంత స్థాయి వరకు ప్రచారం చేసుకోవటాన్ని ఎవరు ఆక్షేపించరు. కానీ శృతి మించి రాగాన పడినట్టుగా ఇంతటి ప్రచార యావ చేసుకోండి, మీ సాక్షి నుంచి వచ్చే ఆదాయంతో, మీ భారతీయ సిమెంట్ నుంచి వచ్చే ఆదాయంతో ప్రచారం చేసుకోండి. ఆహా కాదు, పేరు మాకు రావాలి, ప్రభుత్వ ధనం వినియోగం జరగాలి ప్రజలు కట్టిన పన్నుల నుంచి. ఆ ప్రభుత్వ ధనాన్ని ఇవాళ పేపర్లో చూస్తూ ఉన్నాం. ఒకటో తారీఖు రోజు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి విద్యా దీవెన బటన్ నొక్కారు, పది పర్సెంట్కి జమ అయినాయి అంటే అకౌంట్లో ఇప్పటికి. ఇది ఎప్పటిది? అక్టోబర్లో జమ చేయాల్సిన అమౌంట్. దాన్ని డ్రాగ్ చేస్తూ చేస్తూ వచ్చి ఇప్పుడు మార్చిలో జమ చేశారు. కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులను సతాయిస్తూ ఉన్నారు, ప్రభుత్వం బటన్ నొక్కింది, మాకు మీరు ఇచ్చేయాలి అని చెప్పని. మాకు అకౌంట్కి రాలేదయ్యా అని చెప్పని చెప్పే పరిస్థితి లేదు. గతంలో ఎట్లుండేది? ప్రభుత్వం టు కాలేజ్,
అవును,
విద్యార్థులకు సంబంధం లేదు. అడ్మిషన్ ఇవ్వటం వరకే కాలేజీ బాధ్యత. అడ్మిషన్ తీసుకున్నాక విద్యార్థి ప్రశాంతంగా తను చదువు చదువు తను చదువుకునేవాడు. కాలేజీ విద్యార్థిని ప్రశ్నించేది కాదు. ప్రభుత్వంతో ఏదైనా ఆబ్లిగేషన్ ఉంటే డైరెక్ట్గా ప్రభుత్వంతో చర్యలు చర్చలు జరుపుకునేవాళ్ళు. ప్రభుత్వం కాలేజీ అకౌంట్కి జమ చేసేది. ఇప్పుడు ప్రభుత్వం విద్యార్థి తల్లి అకౌంట్కి పంపించాలి, విద్యార్థి తల్లి కాలేజీకి కట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆర్భాటంగా ఒక సబ్ పెట్టి నేను బటన్ నొక్కేసా, ఇన్ని లక్షల మందికి ప్రయోజనం చేకూరింది, ఇన్ని వేల కోట్ల రూపాయలు ప్రయోజనం చేకూరిందని ప్రకటన ఇచ్చాడు. ఆయన ప్రకటనలు ఇచ్చేశాడు కదా కాలేజీ యాజమాన్యం, మా డబ్బులు మాకు కట్టండి అని అడుగుతున్నారు. అయ్యయ్యా మాకు ఇంకా రాలేదు, మా అకౌంట్లోకి డబ్బులు పడలేదు. వాస్తవంగా లబ్ధిదారుల పరిస్థితి అట్లా ఉంది. ఇప్పుడు election commission కోడ్ అమలులోకి వచ్చిన తర్వాత
ఇప్పుడు ఇప్పుడు కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అప్పులు తీసుకొచ్చి ఆ నిధులు పూడ్చడానికి కూడా అవకాశం లేదు కదా.
కష్టం. ఇంకా ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే ఆన్ ఇవా ఇవాళ ఆన్గోయింగ్ పథకాలకి ఆటంకాలు election commission సృష్టించదు, కానీ కొత్త పథకాల ప్రకటన జరగకూడదు ఒకటి.
అపద్ధర్మ ప్రభుత్వం ప్రస్తుతం.
రెండోది, ఇవాళ రుణదాతలు అప్పులు ఇచ్చేవాళ్ళు వీళ్ళని పరిగణలోకి తీసుకోరు. ఇంకా ఇప్పుడు వీళ్ళని కన్సిడరేషన్లోకి తీసుకొని వీళ్ళ గ్యారంటీ మీద అప్పులు ఇవ్వాలంటే ఎవరు? అసలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేపు ఏప్రిల్ ఫస్ట్ ఎలక్షన్స్ పెట్టేసి అయిపోయి ఉండేది. ఇప్పుడు ఎందుకంటే ఆ ఏప్రిల్ నెలలో జీతాలు నాలుగైదు తారీఖులో పదో తారీఖులో ఎలక్షన్ పెట్టినట్టయితే ఆ ఎలక్షన్ అయిపోయినాక ఆరాము కూర్చునేవాడు ఆయన, జీతాలు ఇచ్చినా అయిపోయినది పర్వాలా. ఇప్పుడు మే ఫస్ట్కి కూడా జీతాలు ఈయనే ఇవ్వాలి. ఇప్పుడు ఎక్కడ తేవాలి? అన్నిటికన్నా పెద్ద సమస్య తాగునీటి సమస్య. రాష్ట్రం అల్లాడిపోతూ ఉంది. ఈ సంవత్సరం ఈ ఎల్నినో ఎఫెక్ట్ తోటి, వర్షాభావ పరిస్థితులతోటి కృష్ణా డెల్టాలో, ముఖ్యంగా కృష్ణా నదీ పరివాహక ప్రాంతంలో వర్షాలు తక్కువ అవడంతో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం, ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాలు అల్లాడిపోతూ ఉన్నారు తాగునీటి సమస్యతోటి. మరి దాన్ని ఎట్లా సార్ట్అవుట్ చేస్తారో చూడాలి. ఇవాళ ప్రభుత్వానికి ప్ర ప్రాధాన్యత క్రమంలో ఆ ఖర్చులకి మీట్ అవ్వాల్సిన అవసరం ఉంది.
సో ఎలక్షన్ ఇప్పుడు election commission ప్రస్తుతం పరిస్థితి ఏంటంటారు? ఎందుకంటే ఏదో ఫ్లెక్సీలు అవి ఇవి అంటే తొలగించారు కలర్, కానీ ఇన్ని బొమ్మలు తొలగించాలన్నా ఇంత కట్టుదిట్టంగా చేయాలన్నా వాళ్ళ వల్ల అయినా సాధ్యమవుతుందా?
చేసి తీరాలి. చేసి తీరటమే కాదు, ఇంతటి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినందుకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి అభీష్టం కోసం ఆయన రాజకీయ ఎజెండా అమలుపరచడానికి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినందుకు కేసులు బుక్ చేయాలి, అకౌంటబిలిటీ ఫిక్స్ చేయాలి. ఇవాళ నీది కాకపోతే కాశీ దాకా దేకమన్నాడంట. అంటే దేకేది నేను కాదు, నువ్వు దే దేక్కుంటే వెళ్ళాలి, అరిగిపోయేది నీకు కదా, నాకు కాదు కదా. నేను చెప్తా కాశీ దాకా దేక్కుంటే వెళ్ళవయ్యా, మంచి పుణ్యం వచ్చుద్దని చెప్పని. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన వ్యక్తిగతంగా ఆయనకేం నష్టం? వాళ్ళ భారతీ సిమెంట్స్ లేకపోతే వాళ్ళ జ జగతి పబ్లికేషన్స్లో నుంచి డబ్బులు తీసే అవసరం లేదు కదా. ప్రభుత్వం నుంచి వాళ్ళకే డబ్బులు వెళ్తా ఉన్నాయి యాడ్ రెవెన్యూలో. ఇవాళ ప్ర ప్రజలు కట్టిన పన్నుల డబ్బు కదా ఇది. ఎంత వేల కోట్ల రూపాయలు ఎన్ని ఖర్చు అయినా సరే నాకు ప్రచారం రావాలి, పాలకుడుగా నా పేరు జనంలో రిజిస్టర్ అవ్వాలి. మనకి ఒక సామెత ఉంది తెలుగులో, తినంగా తినంగా గారెలు కూడా చేదవుతాయి అని చెప్పని. వినంగా వినంగా చూడంగా చూడంగా జగన్మోహన్ రెడ్డి అనే ఫోటో, జగన్మోహన్ రెడ్డి అనే పేరు కూడా ప్రజలకు విరక్తి వచ్చే అంతటి స్థాయిలో ఈ ప్రచారపు పిచ్చి పరాకాష్ఠకు చేరింది. ప్రజలు భరించడానికి, సహించడానికి సిద్ధంగా లేరు.